సార్, అలాగే ఇప్పుడు చాలా మట్టుకి వింటర్ సీజన్స్ రాగానే పిల్లల్ని బయటకు పంపించరు. అండ్ పిల్లలు కొద్దిసేపు బయటకు వెళ్ళినప్పటికీ కొద్దిసేపు ఆడుకుంటే తొందరగా ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. అలాగే పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్లో ఎవరికి ఆస్తమా ఉండదు, ఎలర్జీస్ ఉండవు, కానీ పిల్లలకి తొందరగా వింటర్ సీజన్ రాగానే ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. అది దేని కింద కన్సిడర్ చేయొచ్చు?
ఎస్, దీన్ని ఎక్సర్సైజ్ ఇండ్యూస్డ్ ఆస్తమా అంటాం, ఆర్ యాక్టివిటీ ఇండ్యూస్డ్ ఆస్తమా. చిన్నపిల్లలు బాగా పరిగెత్తినప్పుడు దగ్గుతారు చూడండి, ఆడుకున్నప్పుడు కూడా దగ్గుతూ ఉంటారు.
అవును,
సో బాగా స్కూల్ బ్యాగ్ మోసినా, మెట్లు ఎక్కినా, ఫాస్ట్గా ఏదన్నా రన్నింగ్ చేసినా కూడా పిల్లలు దగ్గుతూ ఉంటారు. That is activity induced asthma. వింటర్లో ఎందుకు ఎక్కువ ఉంటుందంటే డ్రై ఎయిర్ ఉందని చెప్పుకున్నాం, ఓకేనా? మామూలుగా ఎట్ రెస్ట్ కూర్చుంటే డ్రై ఎయిర్ కొంచెం పీలుస్తాం కదా, ఒక రెండు లీటర్లు మూడు లీటర్ల ఐదు గాలి పీలుస్తాం పర్ మినిట్ చిన్నపిల్లలు అయితే.
బయట అయితే ఇంకెక్కువ.
పెద్దోళ్ళు అయితే ఫైవ్ లీటర్స్ పీలుస్తారు ఫైవ్ ఫైవ్ మినిట్. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఇది టెన్ టైమ్స్ ఎక్కువ అవుతుంది. అంటే ఏంటి, డ్రై ఎయిర్ క్వాంటిటీ ఎక్కువైంది కదా. మూడు నాలుగు లీటర్లు పీల్చే గాలి పది లీటర్లు పదిహేను లీటర్లు దా పోతుంది. మరి అదంతా డ్రై ఎయిర్ కదా, అందులో పొల్యూషన్స్ పొల్యూటెంట్స్ ఉంటాయి, డ్రై ఎయిర్ ఉంటుంది. ఆల్రెడీ ఎవరికైతే హిడెన్ ఆస్తమా ఉంటుందో వెంటనే ట్రిగ్గర్ అవుతుంది, చాలా బాధపడతారు. మనం అనుకుంటాం తల్లిదండ్రులు ఎవరికి లేదు ఆస్తమా పిల్లల్లో వస్తుందని, అది చాలా రాంగ్. తల్లిదండ్రుల్లో వాళ్ళ తల్లిదండ్రుల్లో ఎక్కడో ఒక చోట ఎవరికో ఒకళ్ళకి అలర్జీ ఆస్తమా లక్షణాలు ఉంటాయి, కానీ వాళ్ళకి తెలియదు అది. అంటే ఎంతకు తగ్గని తుమ్ములు, జలుబు, దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు, ఏదో ఒకటి పడకపోవటం, ఏ పని చేసినా ఆయాసం రావటం, వాతావరణం మారినా, ప్లేస్ మారినా, నీళ్లు మారినా, ఏం చేసినా కూడా ఏదో ఒక తేడా వస్తుంది. తేడా నాకు తేడా చేసింది అంటారు. ఈ తేడా చేయటం ఇవన్నీ కూడా అలర్జీ ఆస్తమా లక్షణాలే. తల్లికో తల్లి వైపు వాళ్ళకో, తండ్రికో తండ్రి వైపు వాళ్ళకో ఉంటేనే ఇది పిల్లల్లో వస్తుంది. వాళ్ళల్లో వాళ్ళు కనిపెట్టలేరు, అది నాకేం లేదు కదా అనుకుంటారు. కానీ వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీని ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, దీంతో వాళ్ళ అవగాహన పెంచుకోవాలి. కరెక్టే మా తాతయ్యకుంది, కరెక్టే మా అమ్మమ్మకుంది, మా నానమ్మకుంది, మా మేనమామకుంది, మా మేనత్తకుంది, మా బాబాయికి ఉంది, మా పిన్నమ్మకుంది, ఇట్లా వీళ్ళు కనెక్ట్ అవ్వచ్చు. ఎవరిలో ఉన్న జీన్స్ ఏదైతే షేర్ అవుతాయో ఖచ్చితంగా వీళ్ళల్లో ఏ జనరేషన్లోనైనా అది ప్రజెంట్ అవ్వచ్చు. కాబట్టి అలర్జీ ఆస్తమా ఎన్నో రకాలుగా ప్రజెంట్ చేస్తుంది. కొంతమందికి మామూలు ఎంతకీ తగ్గని జలుబు, జలుబు అంటాం అంతే, దాని పేరు జలుబు అండి, మా బాబుకు జలుబు అండి, ఎంతకు జలుబు తగ్గట్లేదండి అంటాం. కోల్డ్ అండి అంటాం. ఎంతకీ తగ్గని కోల్డ్, ఎంతకీ తగ్గని జలుబు, ఎన్ని హాస్పిటల్లో మార్చినా ఎన్ని యాంటీబయాటిక్స్ వాడినా, ఎన్ని రకాల మందులు వాడినా అది తగ్గట్లేదంటే అది నో మోర్ జలుబు, అది అలర్జీ ఆస్తమా.
సీరియస్గా తీసుకోవాలి.
సీరియస్గా తీసుకోవాలా. అంటే ఏంటి, వాళ్ళ ఊపిరితిత్తులు ఆల్రెడీ ఇలా మూసుకొని ఉన్నాయి, వాళ్లకు కరెక్ట్గా వైద్యం జరిగితేనే ఓపెన్ అవుతాయి. ఏంటి, ఇన్హలేషన్ థెరపీ అనేది కరెక్ట్గా డిజైన్ చేయాలా, ఆ వయసుకు తగ్గట్టు, ఆ డిసీజ్ సివియారిటీని బట్టి దేనివల్ల వస్తుందో తెలుసుకొని దానికి తగ్గ ఆ మందుని కానీ ఆ డివైస్ని కానీ వాళ్ళు కరెక్ట్గా ఇవ్వాల. చిన్నపిల్లలకి ఇచ్చే మందు కరెక్ట్గా చిన్నపిల్లలకు సూట్ అయ్యేదే ఇవ్వాలి. వాళ్ళు ఏ విధంగా వాడగలరో చూడాలి మనం. సో ఇట్లా మనం కరెక్ట్ కనుక, అంటే తాళానికి తగ్గ తాళచేనుకు కరెక్ట్ పాస్వర్డ్ కొడితేనే సిస్టమ్ ఓపెన్ అయ్యింది కదా.
అవును, పర్ఫెక్ట్ సార్, ఓపెన్ అవ్వదు.
నువ్వు రాంగ్ పాస్వర్డ్ కొడితే ఎట్లా ఓపెన్ అవ్వదు. కాబట్టి ఎంత డోసు వాడాలో అంత డోసే వాడాలా. ఏ విధానం ద్వారా మందుని ఊపిరితిత్తులకు ఇవ్వాలో ఏజ్ని బట్టి ఆ విధానం ద్వారానే ఇవ్వాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే దీని అవుట్కమ్ మెజర్స్ ఎట్లా ఉండాలంటే, కరెక్ట్గా ఎవరైనా అలర్జీ ఆస్మాతో మాటి మాటికి బాధపడే పిల్లలు కానీ, యువతి యువకులు కానీ, పెద్దలు కానీ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎట్లుండాలంటే చీటికి మాటికి హాస్పిటల్కి రావద్దు. ఓకేనా? వాళ్ళ పని వాళ్ళు హ్యాపీగా చేసుకోగలగాలి. వాళ్ళు నైటు డిస్టర్బెన్స్ లేకుండా నిద్రపోగలగాలి. మళ్ళీ వాళ్ళ ఊపిరితిత్తులు నార్మల్ ఫంక్షన్ ఉండాలి. తర్వాత వాళ్ళు నెబులైజర్ పెట్టుకోవటాలు, ఆస్తలిని కొట్టుకోవటాలు, సాల్బుటమాల్ వాడటాలు, రోజుకి ఇరవై సార్లు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇరవై పఫ్లు కొట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆస్తు ఆస్తలిన్ ఇన్హేలరు, లీవో సాల్బుటమాల్ అంటాం. ఇవి వాడే వాళ్ళందరూ, అది నెబులైజర్ రూపంలో కానీ, ఇన్హేలర్ కానీ, క్యాప్సూల్ కానీ ఎవరైనా వాడుతున్నారంటే వాళ్ళు తాత్కాలికమైన వైద్యాన్ని తీసుకుంటున్నారా అని అర్థం. పిల్లలకు నెబులైజర్ పదిసార్లు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును సార్, విన్నాను. అంటే చిన్న చిన్న పిల్లలకి దగ్గు వస్తుందన్న నెబులైజర్, ఏ దానికైనా అదేనంటారు.
పిల్లలకు పది పది సార్లు నెబులైజర్ పెడుతూనే ఉంటారు. అంటే రిలీవర్ ట్రీట్మెంట్ అది. అంటే దీన్ని వైద్యం చేయట్లే వాళ్ళు.
కొద్దిసేపే ఉంటుంది.
ఇక్కడ జరగాలి వైద్యం.
ఓకే ఓకే,
ఇక్కడ జరిగితే ఇక్కడ ఓపెన్ అయినాక ఇంకా కట్లు ఇప్పాల్సిన అవసరం ఏంటి? ఈ కట్లు ఇప్పుతారంతే, మళ్ళీ పది నిమిషాల తర్వాత మళ్ళీ మూసుకుంటాయి, మళ్ళీ నెబులైజర్ పెడతారు, మళ్ళీ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ పెడతారు. ఒక్కోసారి పిల్లలే పెట్టుకుంటారు.
అలవాటు చేసేస్తున్నారు పిల్లలకి.
ఎవరైతే నెబులైజర్ చీటికి మాటికి వాడుతున్నారో, ఎవరైతే ఆస్తలిన్ ఇన్హేలర్ చీటికి మాటికి వాడుతున్నారో వాళ్ళందరూ రాంగ్ ట్రీట్మెంట్లో ఉన్నట్టే. వాళ్ళు తాళం ఒకటి తాళం చేయి ఒకటి పెడుతున్నారని అర్థం. ఓకేనా? పాస్వర్డ్ ఒకటి, వాళ్ళు వేరే పాస్వర్డ్ కొడుతున్నారు.
Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.